వేపల చిరుపూత, మామిడి తొలికాత, పులుపుల పులకింత, పచ్చడిలో మమత, తీపి కారము పులుపు చేదులు ఉప్పు వగరులాగా.
ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లి మండలం పెద్దవోరంపాడు రెవెన్యూ గ్రామ పంచాయతీ పాపిరెడ్డిపల్లె జీరో టూ వాస్తవ్యులు, పెద్దవోరంపాడు గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ అభ్యర్థి గౌరవనీయులు కీర్తిశేషులు పాణ్యం పిచ్చయ్య గారి రెండవ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంలో నేడు వృద్ధులకు, దివ్యాంగులకు, బాల బాలికలకు మహా అద్భుత అన్నదాన కార్యక్రమం. మరి కాసేపట్లో గౌరవనీయులు కీర్తిశేషులు పెద్దవోరంపాడు గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ అభ్యర్థి గౌరవనీయులు శ్రీ పాణ్యం పిచ్చయ్య గారి రెండవ వర్ధంతి సందర్భంగా ఉగాది ప్రత్యేక ఉగాది రెండవ వర్ధంతి మరియు ఉగాది ప్రత్యేక అద్భుత అన్నదాన కార్యక్రమం.
బ్రహ్మదేవుని సృష్టి ముహూర్తం ఉగాది, ప్రకృతి మాత పులకించే పచ్చని ఉగాది.
పచ్చ పచ్చ చేలల్ల పుల్ల పుల్ల మామిళ్ళు, వేప చెట్టు చిగురుల్ల లేత లేత కుసుమాలు. పచ్చ పచ్చ చేలల్ల పుల్ల పుల్ల మామిళ్ళు, వేప చెట్టు చిగురుల్ల లేత లేత కుసుమాలు. చెట్టు చివర కొమ్మల్ల కోయలమ్మ రాగాలు, చెట్టు చివర కొమ్మల్ల కోయలమ్మ రాగాలు. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. పచ్చ పచ్చ చేలల్లో పుల్ల పుల్ల మామిళ్ళు, వేప చెట్టు చిగురుల్ల లేత లేత కుసుమాలు. తీపి పులుపుల సమ్మేళనం ఉగాదికి అదే సంబరం, చేదు వగరుల సమ్మిళితం జీవితానికి పరమార్థం. కారం ఇచ్చే మమకారం, ఉప్పందించే విశ్వాసం, ఇదే కదా, ఇదే కదా తెలియాల్సిన సత్యం, ఇదే కదా ఉగాది మహత్యం. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. ఆరగించిన పచ్చడులు, అలకించిన పంచాంగ శ్రవణాలు, దర్శించిన దేవతలు దీవెనలిచ్చేను హారతులు. చైత్రం తెచ్చే వసంతాలు, ప్రతి ఇంటా ఉగాది కాంతులు. ఇదే కదా, ఇదే కదా యుగ యుగాల ఉగాది తరాలకు అయ్యేను సారథి. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. పచ్చ పచ్చ చేలల్ల పుల్ల పుల్ల మామిళ్ళు, వేప చెట్టు చిగురుల్ల లేత లేత కుసుమాలు. చెట్టు చివరి కొమ్మల్ల కోయిలమ్మ రాగాలు, చెట్టు చివర కొమ్మల్ల కోయిలమ్మ రాగాలు. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. పచ్చ పచ్చ చేలల్లో పుల్ల పుల్ల మామిళ్ళు, వేప చెట్టు చిగురుల్లో లేత లేత కుసుమాలు.
వేపల చిరుపూత, మామిడి తొలికాత, పులుపుల పులకింత, పచ్చడిలో మమత. తీపి కారము పులుపు చేదులు ఉప్పు వగరులాగా ఈ జీవితం కష్ట సుఖముతో సాగేటి నావా. అదే అదేగా ఉగాది మనకు బోధించే మంత్రం, ఇదే ఇదేగా మనిషి మనుగడకు ఆది అంత సూత్రం. వేపల చిరుపూత, మామిడి తొలికాత, పులుపుల పులకింత, పచ్చడిలో మమత. తీపి కారము పులుపు చేదులు ఉప్పు వగరులాగా ఈ జీవితం కష్ట సుఖముతో సాగేటి నావా. అదే అదేగా ఉగాది మనకు బోధ. ప్రకృతికే పచ్చదనం, సంస్కృతికే జన్మదినం, షడ్రుచుల కమ్మదనం, తెలుగింటి పర్వదినం. వేప మావిళ్ళ పూతలతో, కుహుకోయిల్ల కూతలతో, వేల వర్ణాల పువ్వులతో, నెలసిగలోన నవ్వులతో, వచ్చనంట తెచ్చనంట సంబరాల అంబరాన్ని. ఆది యుగాది ఉగాది ఆరంభమైంది ఎడాది.
అటు కోకిల కూత కొమ్మల్లో పాడే తొలి ఉగాది పాట, ఇటు మామిడి కాత పొగరుతో మోసుకు వచ్చే ఉగాది నింట.
కొత్త కొత్త సంతోషాలు చిగురించే ఆనందాలు, పూసెను మామిడి పూత, షడ్రుచుల కలబోత, చేదును మరిపించి తీపిని అందించి. రాగాలు. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు.
जय कैलास निवास प्रमाथ गणाधीश भूसुरार्चित भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। जुनतक झङ्किणु जुनत कीटतक शब्दैर्नटसि महानट भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। धर्मस्थापन दक्ष त्रक्ष गुरु दक्ष यज्ञ शिक्षक भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्।
అచ్చమగు వేడుకగ పచ్చనగు వేదికగ వెచ్చనగు వీచికగ వచ్చెను ఉగాది.
అచ్చమగు వేడుకగ పచ్చనగు వేదికగ వెచ్చనగు వీచికగ వచ్చెను ఉగాది.
మెచ్చగని కోకిలలు హెచ్చగని రాగములు విచ్చగని ఉల్లములు వచ్చెను ఉగాది. పచ్చివగు మామిడులు గిచ్చగనే నాలుకలు గుచ్చగనే కోరికలు వచ్చెను ఉగాది.
సందర్భంగా ఈరోజు మనం ఆనంద నిలయంకి వచ్చేసాం కదండి. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ఆయన ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నారు ఏంటనేది ఆయన అడిగి తెలుసుకుందాం. మీ పేరు?
తిరుపతి రెడ్డి.
ఇక్కడికి వచ్చి సంవత్సరం అవుతుందా? ఓకే. మీ పిల్లలు ఎక్కడ ఉంటారు?
హైదరాబాద్.
మీ పిల్లలు హైదరాబాద్ లో ఉంటారా? మీ వయసు?
తొంభై ఐదు.
తొంభై ఐదు సంవత్సరాల? అబ్బో, ఇంతకు ముందు ఏం పని చేసేవాళ్ళు మీరు?
సర్పంచి వ్యవసాయం.
ఉమ్, సర్పంచ్ సర్పంచ్గా చేసేవాళ్ళ? ఇక్కడికి ఎందుకు ఎవరు తీసుకొచ్చి దింపారు ఇక్కడ?
కొడుకు.
ఎందుకు?
ఆమె చచ్చిపోయింది.
ఎవరు? మీ మీ భార్య చనిపోయారా? అందుకని ఇక్కడ తీసుకొచ్చారా? ఎందుకు వాళ్ళ దగ్గర ఎందుకు? మీ పిల్లలు వస్తారా మిమ్మల్ని చూడ్డానికి? పిల్లలు వస్తారా? ఎప్పుడు వస్తారు?
మొన్న చచ్చిపోయింది.
మొన్ననే వచ్చి వెళ్ళారా? ఇంకా మీరు ఇక్కడ ఇక్కడ ఉన్నంతసేపు మీకు ఇక్కడ ఎలా ఉంది వాతావరణం అదంతా?
మంచిగానే అనిపిస్తుంది.
ఆ, భోజనం కూడా బాగుందా? పిల్లలతో మీకు ఏంటి ఇక్కడ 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 ఎందుకు దింపేశారు ఆశ్రమంలో మిమ్మల్ని?
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.